నేను తెలిసి కానీ తెలియక కానీ ఏ జీవరాశికి హాని తలపెట్టను. మాటల ద్వారా కానీ ఎదుటి వ్యక్తిని ద్వేషించను, బాధ పెట్టను. ఈ రోజు నుంచి నేను ఆనంద స్థితిలో ఉంటాను. అందరినీ ప్రేమిస్తాను, అందరితో ప్రేమించబడతాను. అందరినీ ప్రేమిస్తాను, అందరితో ప్రేమించబడతాను. నేనెప్పుడూ ఆరోగ్యవంతుడుగా ఉంటాను, ఆరోగ్యవంతురాలుగా ఉంటాను. సర్వ ఏళల యందు ప్రతి క్షణం ఎరుకతో ఉంటాను. భగవంతుడితో, విశ్వశక్తితో, దైవశక్తితో మమేకమవుతూ ఉంటాను. ఏ పూజ చేసినా, ఏ పని చేసినా నేను ఎరుకతో ఉంటాను. యూనివర్స్లో ఉన్న సంపదల్ని నిరంతరం నేను ఆకర్షిస్తూ ఉంటాను.